హరి ఓం గురూజీ, హోలీ యొక్క ప్రత్యేక ప్రత్యేకత ఏమిటి? దాన్ని ఎందుకు జరుపుకుంటారు? తెలియజేయగలరు.
హరి ఓం అమ్మ. హోలీ ముఖ్యంగా భారతదేశంలో చాలా ముఖ్యమైనటువంటి పండుగల్లో ఒకటి. ఎందుకంటే సంక్రాంతి మనం జరుపుకున్నాము. సంక్రాంతి తరువాత జరుపుకునే ముఖ్యమైనటువంటి పండుగల్లో హోలీ ఒక్కటి. అయితే దీనికి వ్యావహారికంగాను, తత్వపరంగాను, పౌరాణిక పరంగా కూడా దీనికి ఒక చరిత్ర ఉన్నది. దీని వెనుక ఒక తత్వం కూడా దాగి ఉన్నది. వాస్తవానికి హోలీ అంటే ఒక రాక్షసి ఆసురీ ప్రవృత్తికి దైవీ సంపత్తికి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధములో దైవీ సంపత్తి ఎప్పుడైతే విజయం సాధిస్తుందో ఆ విజయోత్సవంలో ఐక్యమత్యముతో ఆనందంతో జరుపుకునే సెలబ్రేషన్నే హోలీ అంటారు. హోలీ అంటే అనేక రకములైనటువంటి రంగులతో ఆనంద ఉత్సవాలతో కేరింతలు కొడుతూ ప్రతి ఒక్కరూ ఈ పండుగలో భాగస్వాములుగా అవుతున్నారు. ఎందుకంటే ఈ పండగ అనేక కోణములలో వెళ్తున్నది. అంటే మన మానవీయ సంబంధాలకి ప్రకృతి యొక్క ఆ ప్రకృతి ఒడిలో, అంటే ప్రకృతితో మనం మమేకమవుతూ సకల ప్రాణుల్ని ప్రేమిస్తూ ఈ శీతాకాలం మధ్య, అంటే ఎప్పుడైతే శీతాకాలం ముగిసినదో, వసంత ఋతువు ఆరంభమైనదో, ఆ స్ప్రింగ్ సీజన్లో నూతన ఉత్సాహం ఉల్లాసంతో ప్రకృతి ఒడిలో కొత్త కొత్త రాబోయే మన పాడి పంటలకి ఇక్కడి నుండే మనము ఆ ప్రకృతి మాతకి ప్రార్థన చేస్తూ ప్రకృతి తల్లి ఒడిలోనే మనము ఎంతో ఆనంద ఉత్సవభరితమైనటువంటి ఈ పండుగను జరుపుకుంటున్నాం. అయితే దీనికి ఒక దివ్యమైనటువంటి ఒక చరిత్ర కూడాను కనెక్ట్ అయి ఉన్నది. ఎలాగా అంటే ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీకృష్ణ ఆ రాధ ఏదైతే రాసక్రీడలుగా చెప్పారో, అంటే ఒక దివ్యమైనటువంటి ఒక డివైన్ ప్లే అంటారు. అంటే కృష్ణ పరమాత్మ ఏదైతే ఆ నీలమేఘ శ్యామ అంటారో అందులోనే సర్వం రంగులు కూడాను ఇమిడిపోతాయి. అంటే యావత్ ప్రకృతి అనేకమైనటువంటి రంగులతో పోలి ఉన్నప్పటికీ ఆ రంగులన్నీ కూడా ఇమిడిపోయే ఆ పరమాత్మయే శ్రీకృష్ణ.
విచిత్రమైన రంగులతో పోలి ఉన్నటువంటి ఆ రంగుల సమూహాన్ని, సముదాయాన్నే ప్రకృతి రాధ అంటారు. అందువలన రాధాకృష్ణ యొక్క దివ్యమైనటువంటి ఆ క్రీడయే ఈ హోలీ ఉత్సవంగా మనం చెప్పవచ్చు. అదేవిధంగా మనకి ఈ హోలీ జరుపుకోవడానికి మరొక సందర్భం కూడా ఉన్నది. ఏమిటంటే, ఎప్పుడైతే మన యొక్క అజ్ఞాన అంధకారం అనే ఈ నిద్ర నుండి మేల్కొని జ్ఞానం అనే ఆ జ్యోతి ప్రకాశములకు ఎప్పుడైతే ప్రవేశిస్తామో, ఆ జ్ఞాన నేత్రం ఎప్పుడైతే మేల్కొంటుందో అప్పుడు మనలో ఉన్నటువంటి మనలో ఉన్నటువంటి ఆ అజ్ఞానముతో కూడి ఉన్నటువంటి కామనలు, కోరికలు మొత్తం దగ్ధమైపోతాయి. దీన్నే కామదహనము లేదా మన్మథ అంటే ఏదైతే ఆ యొక్క శాంతం శివం అద్వైతం సత్యం శివం సుందరం ఆ యొక్క పరమాత్మ శివ తుర్యా స్థితిలో ఉన్నటువంటి ఆ స్థితి నుండి ఆ తపస్సు భగ్నం చేసి ప్రకృతితో కలియింపజేసినప్పుడు ఆ వచ్చినటువంటి దివ్యశక్తి ద్వారా తారకాసుర అనే ఒక రాక్షస సంహారం జరగాలని ఆ సృష్టిలో ఉన్నటువంటి ఆ సందర్భానుసారంగా ఎప్పుడైతే మన్మథ అనేది అంటే ప్రకృతికి ఆ యొక్క శివకి మధ్య ప్రేరణ కలిగించేందుకు కామబాణం ఏదైతే సంధించారో దాన్నే ఆ మన్మథ బాణం అంటారు. అంటే మోహింపజేసే ఆ సమ్మోహనాస్త్రమును ఏదైతే ప్రయోగించారో అప్పుడు ఆ ముక్కంటి త్రినేత్రుడు త్ర్యంబక అయినటువంటి ఆ దివ్య చక్షు జ్ఞాననేత్రం ఎప్పుడైతే తెరుచుకున్నదో, ఎప్పుడైతే ఆత్మజ్ఞానం స్వయం జ్యోతి ఎప్పుడైతే ప్రకాశిస్తుందో సకల అజ్ఞానంతో కూడుకున్నటువంటి కోరికలన్నీ కూడా దగ్ధమవుతాయి. అందువలన ఆ కామదహనమును కూడాను హోలీగా అనేక రకమైనటువంటి రంగులుగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అదేవిధంగా పురాణములలో హిరణ్యకశిపుడు మనకి ప్రహ్లాదుడి గురించి చాలా బాగా తెలుసు. భక్త ప్రహ్లాద్ అనే సినిమా ద్వారా కూడా ఎంతో ప్రాచుర్యం సంతరించుకున్నది. అయితే హిరణ్యకశిపుని యొక్క సోదరి హోలిక అని ఒక ఆవిడ ఉంటుంది. ఆ కథలో ఏం చెప్పారంటే, అనేక ప్రయత్నములు చేసి నారాయణ స్మరణం ప్రహ్లాదుడిలో కలగకుండా ఉండేందుకు అన్ని ప్రయత్నాలు చేసి చేసి చివరికి ఆ హోలిక అనే ఒక తన సోదరికి ఒక వరం ఉన్నది. ఏమిటంటే అగ్ని తనకి దహింపదు అనే వరం ఉన్నది. కాబట్టి తను తన మేనల్లుడినైనటువంటి ప్రహ్లాదుని తన ఒడిలో తీసుకొని అగ్నిలో కూర్చుంటే తనకి ఎలాగా అగ్ని కాల్చదనియు, ప్రహ్లాదుడు అగ్నిలో భస్మవుతారని ఒక కుట్రపూరితమైనటువంటి ఒక ప్లాన్ వేసినప్పటికీ ఆ ప్లాన్లో ప్రహ్లాదుడు విజయం సాధించాడు. ఎందుకంటే శ్రీహరి నామస్మరణతో నిండిపోయిన హృదయంతో ఉన్నటువంటి ప్రహ్లాదునికి నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావక ఏ విధంగా అయితే భగవద్గీతలో చెప్పారో, జీవబ్రహ్మ ఐక్య స్థితిలో అఖండానంద ఆ యొక్క ఆత్మనిష్టలో ఉన్నటువంటి ప్రహ్లాదునికి అగ్ని కూడా దహించలేదు. కానీ హోలిక దాంట్లో దగ్ధమవడం జరిగినది కాబట్టి అప్పటి నుండి దాన్ని హోలీ సెలబ్రేషన్గా చేయడం జరుగుతున్నది. ఇదే విధంగా ఈ హోలీ మనలో ఉన్నటువంటి ఒక నూతన ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని ప్రేరేపిస్తున్నది. మనలో ఉన్నటువంటి ఈ అసూయ, ఈ స్వార్థపూరితమైనటువంటి ఈ సంకుచితమైన భావనలు, ఈ పరిచ్ఛిన్నమైన అడ్డగోడలన్నీ కూడా పగలగొట్టి యావత్తు హిందూ సనాతన ధర్మం అంతా కూడా ఒక ఐక్యమత్యంగా ఆనందము ప్రేమతో జరుపుకునే ఈ ఆనందమైనటువంటి ఈ క్రీడనే హోలీ పండుగగా మనం జరుపుకుంటున్నాము. దీని వలన యావత్తు సమాజమంతా తన యొక్క హెచ్చు తగ్గులని, తన యొక్క కుల మతాలు, ప్రాంతాలు, భాషలు, ఆడ మగ అన్నీ మరచిపోయి ఒక ఆనందమైనటువంటి ఆ బ్రహ్మానందమైనటువంటి ఆ యొక్క స్థితిలో ఉంటూ ఈ యొక్క హోలీ జరుపుకోవడం అనేది మనకు ఆనవాయితీగా ఇది మన పూర్వీకుల నుండి వస్తున్నది. కాబట్టి ఈరోజు కేవలం రంగులతోనే పరిమితం కాకుండా దీని వెనుకున్న తత్వం కూడా గుర్తించుకుంటూ ఆ యొక్క సత్సంగం కూడా చేసుకుంటూ పూజ కూడా చేసుకుంటూ కీర్తనలు, భజన, పూజ, సత్సంగం చేస్తూ అవసరమైతే రంగులు కూడా ఎటువంటి ఆరోగ్యానికి భంగం కలగకుండా, మనకి ఎటువంటి నష్టము కష్టము వాటిల్లకుండా చాలా జాగ్రత్తగా రంగులు కూడా అంటే ఒక న్యాచురల్ ప్రకృతికి సంబంధించినటువంటి రంగులతో ఆడుకుంటూ ఈ రోజుని కూడా పూర్తిగా ఏ విధంగా అయితే మనము మహాశివరాత్రి, జన్మాష్టమి, శ్రీరామనవమి అలా జరుపుకుంటున్నామో ఈ హోలీ పండుగను కూడాను ఆ విధంగా జరుపుకొని వ్యావహారికంగాను, లౌకికంగా, ఆధ్యాత్మికంగా కూడాను మీరందరూ తరించాలని ఆ ఈశ్వరుని ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.